పంతొమ్మిదిలో ఆనాడు ఆనాడు ఏదైతే కార్పొరేటర్లుగా కంటెస్ట్ చేశారో వాళ్ళందరికీ లక్ష రూపాయలని, లక్ష యాభై అని, రెండు లక్షలని చెప్పి పార్టీ ఇచ్చింది ఫండు. అది వాళ్ళకి ఇచ్చాడు. కోటి రూపాయలు ఇచ్చిందా, రెండు కోట్లు ఇచ్చిందా అది ఆయనకే తెలియాలా. కానీ నుంచున్న వాళ్ళకి ఒక పదిహేను ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు, అది వాస్తవం. దాంట్లో రెండు లక్షల రూపాయలు నాకు వద్దన్నా సరే మీరు ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఆనాడు రెండు లక్షల రూపాయలు నేను కంటెస్ట్ చేశాను కాబట్టి నన్ను పంపించాడు. వాస్తవం వాస్తవమే మాట్లాడాలా. అంతకంటే ఏం చేశాడు ఆయన? ఏ ఒక్క కార్యక్రమం చేసినా డివిజన్ అధ్యక్షులు చేశారు, క్రియాశీలకంగా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు చేశారు. ఇప్పుడు ఆ నలభై నాలుగు డివిజన్లో ఉన్నారు, కార్పొరేటర్గా కంటెస్ట్ చేసిన వాళ్ళు చేశాడు. అదేవిధంగా లింగం శివప్రసాద్ గారు కూడా చేశారు. ఇప్పుడు ఉన్న ఈ పార్టీలో ఉన్న కాడి నుంచి ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. ఆయన ఒక్కడే చేసింది ఏంటి? కేవలం ప్రెస్ మీట్ పెట్టుకోవడం, ఆడి దగ్గర వీడి వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే డబ్బులు ఇస్తానంటే దాని మీద మాట్లాడడం, అది ఫోకస్ చేసుకోవడం తప్పించి పార్టీని ఎక్కడ కూడా ఆయన డెవలప్ చేయలే. డెవలప్ చేశాడంటే పది మంది కార్పొరేటర్లు ఈ పార్టీకి ఉండాలా వైసీపీలో నుంచి వచ్చి. ఎందుకు రాలేదు? ఈ రోజు రేపు ఈ కూటమి అధికారంలో రాబోతుంది, ఎందుకు రాలేదు? నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయావు? ఇప్పుడు తీసుకొస్తాం చూడండి మీరు. ఏ విధంగా అయితే పార్టీని ఏ విధంగా అయితే పార్టీని డ్యామేజ్ చేశాడో ఇప్పుడు ఎంతమంది నాయకులు జనసేనలో రావడానికి సిద్ధంగా ఉన్నారనేది రేపటి నుంచి చూపిస్తాం మేము. ఇప్పుడు దాకా ఆయన్ని చూశారుగా మీరు. ఇకపై నుంచి నిజంగా జనసేన పార్టీ కమిట్మెంటెడ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనిచేసే వాళ్ళు పనితీరు ఈరోజు వస్తుంది, చూపిస్తాం. ఇంకో మాట చెప్తున్నా, పిఎస్సి చైర్మన్ నాదర్ల మనోహర్ గారికి నువ్వు ఛాలెంజ్ చేస్తా ఉన్నావు, నేను వెళ్తాను తెనాలి ప్రెస్ మీట్ పెడతానని సవాల్ విసురుతా ఉన్నా. pothina Mahesh నువ్వు రా, వెళ్ళిన రోజు నీకు అక్కడ ఏ గతి పడుతుంది అనేది జన సైనికులు చూపిస్తాము. నువ్వు ఏంది నిన్నటిదాకా ఆయన రాముడు సూర్యుడు అన్నోడు ఈరోజు నీకు ఏ రకంగా రాక్షసుడిలా కనిపిస్తున్నాడు అనేది నువ్వు సమాధానం చెప్పాలా. నీకు లాబింగ్ చేసుకున్నది నీకు ఇక్కడ రాలేదని చెప్పి ఇష్టానుసారం జనసేన పార్టీ పైన మా నాయకుల మీద మాట్లాడుతూ ఉన్నావు. నీ దమ్మేంటో అనేది ఈ రోజు నుంచి చూపిస్తాము. నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి చేసేదాకా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.